పరిశుద్ధ గ్రంథము నుంచి, హోలీ బైబిల్ నుంచి, పరిశుద్ధ గ్రంథము నుంచి పాత నిబంధన గ్రంథములో ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 1వ వచనము ఒకసారి చదవండి. ఎంత చక్కని మాట ఉంటుందో అక్కడ.
నీవు నీ దేవుడైన యెహోవా మాట
ఎస్, నీ దేవుడైన యెహోవా మాట
శ్రద్ధగా విని,
అక్కడ అండర్లైన్ చేసుకోండి, శ్రద్ధగా విని
నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నేను నీకు ఆజ్ఞాపించుచున్నా
ఈ ఆజ్ఞలన్నిటినీ
ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల
అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా
భూమి మీదనున్న సమస్త జనుల కంటే
భూమి మీద ఉన్న సమస్త జనులందరికంటే.
నిన్ను హెచ్చించును.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీ దేవుడైన యెహోవా మాట, నీ దేవుడైన యేసయ్య మాట, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినిన ఎడల, శ్రద్ధగా వినిన ఎడల, ఆ శ్రద్ధగా విన్నటువంటి మాట వలన నీ దేవుడు నిన్ను ఈ భూమి మీద ఉన్న జనాంగం అందరికంటే నిన్ను హెచ్చిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినిన ఎడల, శ్రద్ధగా నువ్వు శ్రద్ధ పెట్టి వినిన ఎడల నీ దేవుడు ఈ జనాంగం అందరికంటే, నీ గ్రామ జనాంగం అందరికంటే నిన్ను అధికముగా హెచ్చిస్తాడు. గట్టిగా దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ జనాంగం అందరికంటే నిన్ను హెచ్చిస్తాడు దేవుని ప్రియబిడ్డ. నువ్వు రోజంతట్లో సాతాను సంబంధమైనటువంటి పనులు చేసి, సాతాను సంబంధమైనటువంటి చూపులు చూసి, సాతాను సంబంధమైనటువంటి వర్డ్స్ విని, సాతాను సంబంధమైనటువంటి ఆలోచనలు ఆలోచించి, సాతాను సంబంధమైనటువంటి మాటలు మాట్లాడి, సాతానుకి నీకు సంబంధం లేదంటావా? ఈ రోజు సాతాను నువ్వు మహింపరుస్తున్నావా కానీ దేవుణ్ణి మహింపరచలేదు. దేవుని ప్రియబిడ్డ, నువ్వు సాతానును మహింపరుస్తున్నావు రోజంతట్లో నువ్వు నీ క్రియల వలన. నువ్వు దేవుణ్ణి మహిమపరిచిన దానవైతే, దేవుణ్ణి మహిమపరిచిన వాడవైతే, దేవుణ్ణి మహిమపరిచిన వారిమైతే ఎప్పుడు కూడా దేవుని యొక్క మాటలు శ్రద్ధగా వింటావు. శ్రద్ధగా ఇన్ని ఎడల ఈ భూ జనాంగం అందరికంటే నిన్ను అధికముగా హెచ్చించువాడు నీ దేవుడు. హల్లెలూయా. హెచ్చిస్తాడు. ఏం చేస్తాడంటే హెచ్చిస్తాడు. దేవుని ప్రియబిడ్డ, శ్రద్ధగా ఎలాగ వినాలి? శ్రద్ధగా. ఎవరైనా ఎవరి గురించి అన్నా చెప్తున్నప్పుడు వింటాం చూడు, అన్నం మాడిపోయినా పర్వాలేదు, కూర మాడిపోయినా పర్వాలేదు, మళ్ళీ చేసుకోవచ్చు. మా ఆయన వీపు చరిచేసినా పర్వాలేదు, ముందు నువ్వు చెప్పే త్వరగా. మధ్యలో ఆపితే నా మెంటలు వచ్చేస్తుంది, కూర సరిగ్గా చేయలేను. మధ్యలో ఆపకు, మొత్తం చెప్పు.
ఏమంటామండి? మొత్తం చెప్పేసి తొందరగా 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 చెప్పేసి బిడ్డ, అదే సాతాను పని. ఏదో అనుకోక సాతాను పని అంటే అదే సాతాను పని. సాతాను హెచ్చిస్తున్నావు నీవు, సాతాను మహింపరుస్తున్నావు నువ్వు, నువ్వు ఎలాగ హెచ్చింపబడతావు? సాతాను ఆలోచనలు ఎలాగుంటాయంటే, మీరందరూ ఆయన మాట వినాలి కానీ మీరు హెచ్చులో ఉండకూడదు. ఆయన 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 ఏకాగ్రత, ఆయన దృష్టి అది. సాతాను సంబంధులు ఎప్పుడు కూడా పైన పెట్టుకోడు, వాళ్ళు ఎప్పుడు తొక్కుతూనే ఉంటాడు. వాళ్ళకేమో హెల్ప్ చేస్తాడు, అన్ని చేస్తాడు, అన్ని చేయిస్తాడు. కానీ నువ్వేం అడిగినా సరే అది తీరుస్తాడు. చెడు కోరికలన్నీ తీరుస్తాడండి సాతాను. తెలుసా నీకు? సాతాను నువ్వు మహింపరుస్తున్నావు. అందుకే సాతాను నిన్ను ఏం చేస్తాడంటే, నువ్వు చెడు కోరికలు కోరుకో, నేను సినిమాకి వెళ్ళాలి, నాకు ఈరోజు 100 రూపాయలు ఎవరన్నా ఇస్తే బాగుండంటే 100 రూపాయలు వస్తాయి. నేను మందు తాగాలి, 100 రూపాయలు ఎవరన్నా ఇస్తే బాగుండంటే 100 రూపాయలు వస్తాయి. ఏదో ఒక రూపంలో వస్తాయి. ఎవరంటే సాతానే చేస్తాడు నీకు, నీ కోరికలు తీర్చేవాడు ఆయనే. ఎందుకంటే సాతాను క్రియలు చేయించుకోవడం అంటే ఆయనకి చాలా ఇష్టం. అందుకే సాతాను సంబంధి అయ్యావు, ఆయన మహింపరుస్తున్నావు. నువ్వెవరిని మహింపరచాలి? దేవుణ్ణి మహింపరచాలి. దేవుడి క్రియలను మహింపరచాలి. దేవుడి సిద్ధాంతాలను మహింపరచాలి. రెండో వచనం చదవండి.
నీ దేవుడైన యెహోవా మాట
నీ దేవుడైన యెహోవా మాట,
ఎడల ఈ దీవెనలన్నీయు మీదకు వచ్చి నీకు ప్రాప్తించును.
ఈ దీవెనలన్నీ హల్లెలూయా. నీ దేవుడైన మాటను వింటే కొన్ని దీవెనలు ఉన్నాయి, అవి వచ్చే వారం చెప్తాను మీకు. కొన్ని దీవెనలు ఉన్నాయి, ఆ దీవెనలన్నీ కూడా నీకు వస్తాయి. హల్లెలూయా. ఆ దీవెనలు వస్తాయి. కావాలా నీకు దీవెనలు? దీవెనలు ఎవరు వద్దనుకుంటారండి చెప్పండి? ఎవరు వద్దనుకోరు. చెడు కోరికలు కోరుకోక, ఎలా జరిగితే బాగుండు, ఎలా వస్తే బాగుండు, ఎలా చేస్తే బాగుండు, 10,000 కట్ట దొరికితే బాగుండు, నాకు ఒకేసారి 10 లక్షలు దొరికితే బాగుండు, ఇవన్నీ కూడా సాతాను సంబంధమైనటువంటి కోరికలు. సుఖాన్ని కోరుకోకు, సుఖమయమైన జీవితాన్ని కోరుకోకు, దేవుడిచ్చు మహిమని పొందుకోవాలని కోరుకో. దేవుని మహిమ నీ మీద ఆవిరి వలె ఆవిరి వలె రావాలని కోరుకో. దేవుని ప్రియబిడ్డ, దేవుని మహిమ నీ మీద దిగాలని కోరుకో. స్తోత్రం, హల్లెలూయా. ఏమి ఆలోచించు, నీ చుట్టుపక్కల ఉన్న వారు ఏం చేసినా సరే ఏమి ఆలోచించు. నీ దేవుడైన యెహోవా మహింపరచబడే వరకు నువ్వు ప్రార్థన చేయి. నీ భార్య నీ మాట వినట్లేదా? నీ భర్త నీ మాట వినట్లేదా? వాళ్ళతో ఏమి మాట్లాడకు, వాళ్ళకి ఏమి బదులవు. నీ పిల్లలు నీతో మాట్లాడట్లేదా? నీ మాట వినట్లేదా? నీ తల్లిదండ్రులు నీ మాట వినట్లేదా? నీ ఇంటి వారు నీ మాట వినట్లేదా? అయితే ఎవరితో ఏమి మాట్లాడకు.
మోకరించి దేవుని మహిమపరచు. దేవుని స్తోత్రం. నువ్వు దేంట్లో బిజీగా ఉండాలో తెలుసా? దేంట్లో బిజీగా ఉండాలో తెలుసా? దేంట్లో బిజీగా ఉండాలో తెలుసా? దేవుని మహిమపరచడంలో బిజీగా ఉండు. ఎన్నో వదిలేసి, ఎన్నో వదిలే, ఇంకా చుట్టూ వాళ్ళతో మాట్లాడడానికి ప్రయోజనం లేదు, గొడవ తప్ప ఏముండదు. వాళ్ళతో మాట్లాడకు, మోకరించు, దేవుని మహింపరచబడాలి ముందు. హల్లెలూయా. నువ్వు పని పెట్టుకో, ఒక పని కట్టుకో. ఏ పని కట్టుకోవాలంటే నేను ఖచ్చితంగా దేవుని మహింపరచాలి. నీకు అదే పని, నాకు అదే డ్యూటీ, నా డ్యూటీ అదే, నా డ్యూటీ. నేను దేవుణ్ణి మహిమపరచాలి, నేను నా దేవుడు నా ద్వారా మహిమపరచబడాలి. అప్పుడు క్రియలు, నా చుట్టూ ఉన్నటువంటి చెత్త క్రియలన్నీ కూడా వాటిని అంతటా అయ్యే పరుగులు తీస్తాయి. నువ్వు ప్రత్యేకంగా పని కట్టుకొని వాళ్ళు మార్చక్కర్లేదు, ప్రత్యేకంగా వాళ్ళ కోసం నువ్వు పాటు పడక్కర్లేదు. దేవుడు మహిమపరచాలనేటువంటి ఆలోచనలు పెట్టుకో. అంతకీ నీకేమన్నా ఇంకా ఉండలేకపోతున్నావు అంటే నీ ఇంటిలో జరుగుతున్నది, నీ ఇంటిలో నీ మాట విన్నది, నీ ఇంట్లో నిన్ను ఏది ఇబ్బంది పెడుతుందో, నీ ఇంట్లో దేని వల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావో, దేని వల్ల నువ్వు మరి బాగా ఇబ్బంది పడుతున్నావో దాన్ని ప్రధానంగా నీ ఇంట్లో ఒక గోడ మీద రాసుకో. ఇదిగో నేను దీని వల్ల ఇబ్బంది పడుతున్నాను, ఇదిగో దీని వల్ల ఇబ్బంది పడుతున్నాను ప్రభువా, దీనికోసం నేను రోజు ప్రార్థన చేస్తాను. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను మహిమపరుస్తూ, నిన్ను మహిమపరుస్తూ, నిన్ను ఘనపరుస్తూ, నిన్ను పై స్థానంలో పెట్టుకొని, నేను నిన్ను ఉన్నతమైన స్థానంలో పెట్టుకొని నీకు నేను చేసే ప్రార్థన ఏంటో తెలుసా? నా ఇంటిలో ఉన్నటువంటి సమస్యను ఒక దగ్గర రాసుకొని దాని గురించి పదే పదే ప్రార్థన చేస్తాను. ఏదో ఒక రోజు అది చెరిగిపోద్ది. స్తోత్రం. ఏదో ఒక రోజు నీకు కనబడదు, అయ్యో నేను ఇక్కడ రాశాను కదా, ఏది మీరు చెరిపారా అని పిల్లలు అడుగుతారు మీరు. కానీ ఎవరో చెరపలేదు, నీ దేవుడైన యేసయ్య వచ్చి దాన్ని చెరిపాడు. ఎందుకో తెలుసా? దాంతో పని అయిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దాంతో పని అయిపోయింది. స్తోత్రం. దేంతో పని అయిపోయింది? దాంతో. అయ్యా నా కుమార్తెకి బాగోలేదయ్యా, నా కుమార్తె చాలా బాధలో ఉందయ్యా, చాలా ఇబ్బందులు ఉందయ్యా అయ్యా అని అంటే మధ్యాహ్నం 1 గంటకి నీ కుమార్తెకి బాగుంటుంది, నువ్వు తిన్నగా వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళంగానే కరెక్ట్గా బాగుపడింది. అయ్యా ఆ పన్నులు వచ్చయ్యా, బాగుందయ్యా బిడ్డ, బాగుందా? ఎన్ని గంటలకి? కరెక్ట్గా 1 గంటకయ్యా. అయ్యో 1 గంటకి నా దేవుడు నాతో మాట్లాడాడు, నీ బిడ్డ బాగుంటుందని, అందుకే బాగున్నది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. బిడ్డ నీ దేవుడు సంగతి, నీ దేవుడు నీ సంగతిని ఆయన చూసుకుంటాడు. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నువ్వు ఒక్కటే చెయ్యి, ఏం చేయొద్దు, ఆయన మహింపరచడంలో బిజీగా ఉండు. స్తోత్రం, హల్లెలూయా.
కష్టమైన పని ఏమన్నా చేయమన్నారా? యేసయ్య కష్టమైన పని ఏమన్నా చేయమన్నాడా? ఏమీ చేయమనలేదు. నా మాటలు శ్రద్ధగా విని, నా మాటలు శ్రద్ధగా వింటే నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడతాను, నిన్ను హెచ్చిస్తాను జనాంగం అందరికంటే. ఎవరికంటేనండి? ఇక్కడున్న జనాలందరికంటే ఏం చేస్తాడట? హెచ్చిస్తాడట. నీ గ్రామంలో నీ పేరు ఎలాగుంటుందో తెలుసా? దేవుణ్ణి నమ్ముకోకముందు నీ పేరు ఎలాగున్నదో నాకైతే తెలియదు, కానీ దేవుణ్ణి నమ్ముకున్నాక ఈ చివరి మొదలుకొని ఆ చివరి వరకు చెప్పుకుంటారు నీ గురించి గట్టిగా. దేవుని నామాన్ని మహిమపరచు. హల్లెలూయా, హల్లెలూయా. సరిపోలేదు, సరిపోలేదు, దమ్ము సరిపోవాలే. స్తోత్రం, హల్లెలూయా. ఎనర్జీ రావాలి. Are you ready? Are you ready? Energy లేవాలి. నువ్వు దేవుణ్ణి నమ్ముకోకముందు నువ్వు ఎలాగున్నావో తెలియదు, కానీ నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నాక నీ కింద వీధి మొదలుకొని పై వీధి వరకు నీ గురించే అంచులంచులుగా. స్తోత్రం. జనాంగం అందరికంటే నీ పేరు ఎచ్చులోకి వెళ్తుంది. ఎప్పుడో తెలుసా? దేవుని అయిన యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన మాట ఆలకించినప్పుడు, నిన్ను ఆయన దీవించినప్పుడు, నువ్వు దీవుల్లోకి వచ్చినప్పుడు, నువ్వు దీవుల్లో ఎదుగుతున్నప్పుడు నీ గురించి చెప్పుకున్నవాడు కానీ చెప్పలేనివాడు ఒక్కడు లేడు. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు గట్టిగా హల్లెలూయా. చిన్నవాళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు నిన్ను హెచ్చిస్తూనే ఉంటారు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, నిన్ను హెచ్చించేవాడు నీ యేసయ్య. నిన్ను పై స్థానంలో చూడాలనుకున్నాడు. నువ్వు సాతాను క్రియలు చేయడంలో బిజీగా ఉన్నావా? నిన్ను తొక్కేయాలని చూస్తాడు సాతాను. నిన్ను అడుగడుగు తొక్కాలని చూస్తాడు. అందుకే ఎదగలేకపోతున్నావు, అందుకే ఇలాగుండిపోతున్నావు. ఈ సాతాను క్రియలు ఆర్చేయి. దేవుణ్ణి హెచ్చించడంలో ముందుకు పరిగెత్తు. దేవుణ్ణి ఘనపరచడంలో ముందుకు పరిగెట్టు. దేవుణ్ణి పై స్థానంలో ఉంచుకో. నువ్వు ఎప్పుడు కూడా నువ్వెక్కడ అడిగెట్టినా నీ దేవుడు పై స్థానంలో ఉండాలి. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎక్కడున్నా నీ పేరు పైనే. హల్లెలూయా. ఎక్కడండి? ఏ మిస్టర్ జోసెఫ్, నువ్వెక్కడున్నా జోసెఫ్ లాగే ఉన్నావు. వైజాగ్లో ఉన్నా జోసెఫ్ లాగే ఉన్నావు. విజయవాడలో ఉన్నా జోసెఫ్ లాగే ఉన్నావు. నువ్వెక్కడున్నా జోసెఫ్వే. హల్లెలూయా. ఏమన్నా మారిందా? మారిందా? ఇక్కడికి రాగానే జోసెఫ్ చాలా మంచోడండి. వైజాగ్ వెళ్ళంగానే ఆ జోసెఫా మంచోడు కదండి బాబు. విజయవాడ వెళ్ళంగానే అమ్మ వాడా క్రూరుడండి అని అన్నారనుకోండి, నీ పేరు ఏమైపోయినట్లు? ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా మారిపోయింది నీ పేరు. అదొద్దు. నీ దేవుడైన యేసయ్య ఎప్పుడు నిన్ను అలా చేయడు. ఎక్కడికి వెళ్ళా నీ స్థాయి, నీ స్థానం, నీ విలువ అక్కడ నిలబడిపోతే. హల్లెలూయా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏ ప్లేస్లోకి వెళ్ళినా అంజూరపు చెట్లు మన దేశంలో ఎదగవండి, మన భూమి మీద కాయవండి అని అనడానికి లేదు. ఎక్కడికి తీసుకెళ్ళా సరిగ్గా నువ్వు చూసుకుంటే ఎక్కడైనా కాయాల్సిందే. దేవునికి మహిమ కలుగును గాక. మామిడి చెట్టు ఎక్కడున్నా కాయ కాయాల్సిందే. దాని ప్లేస్ మారినా ప్రదేశం మారినా కాయలు కాయాల్సిందే. దాని స్థానాన్ని దానికి ఇచ్చేశాడు దేవుడు. నీ స్థానాన్ని కూడా నీకు ఇచ్చేశాడు. ఎప్పుడంటే దేవుని మాట శ్రద్ధగా వినినప్పుడు. శ్రద్ధగా వినాలి. నీకు వాక్యం అర్థమైతే, దేవుడు అర్థమైతే నువ్వు చాలా పొందింగా ఉంటావు. స్తోత్రం. చాలా పొందింగా ఉంటావు. నీ పొందికే వేరు, నీ పొందికే వేరు. స్తోత్రం. బిడ్డలారా, సాతాను పనులు ఆపు చేసి యేసయ్య పనులు చేద్దాం. హల్లెలూయా. సాతాను హెచ్చింపడం ఆపేసి యేసయ్యని హెచ్చిద్దాం, యేసయ్యని ఘనపరుద్దాం, యేసయ్యని మనం చూసుకుందాం. హల్లెలూయా. ఇప్పుడే నీకు పెద్ద పరీక్ష. ఎప్పుడండి? నువ్వు ప్రార్థన నుంచి ఇంటికి వెళ్ళంగానే సాతాను రెడీగా ఉంటాడు. ఏయ్, ఎంత చక్కని వాక్యం వినేసి వచ్చేస్తున్నావు నువ్వు, దాన్ని పాటిస్తావా అంటే నేను పాటించను, నిన్నే పాటిస్తాను అంటాం మనం. అంటాం మనం చెప్పండి. ఏమండి, ఇక్కడ వాక్యం విన్నట్టు మన ఇంటి దగ్గర పరిస్థితి మనకు అనుకూలంగా ఉండదు. నువ్వెంత చక్కగా శ్రద్ధగా వాక్యాన్ని వింటున్నావే, ఇంత చక్కని వాక్యం విని నీలో రోమాలు లెక్కబడుస్తున్నాయే, నీ వాక్యాన్ని వినంగానే నీకు ఏదో చేసేయాలని ఉన్నదే దేవుడి కోసం. కానీ ఇంటికి వెళ్ళంగానే నీకు అనుకూలంగా ఏది ఉండదు, ఉండదండి. వాళ్ళ వల్ల మనకు ఎప్పుడు బాధగా ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాడో తెలుసు సాతాను? నువ్వు వాక్యం విని దాన్ని పాటించేస్తావేమో, ఎక్కడ పాటించేస్తావన్న భయంతో, ఆయన ఎక్కడ గనపరచవన్న భయంతో, ఆయన ఎక్కడ మహింపరచవన్న భయంతో, ఆయన ఎక్కడ దగ్గర దూరం పెడతావన్న భయంతో ఏం చేస్తాడంటే నీ భర్త రూపంలోను, అత్త రూపంలోను, కోడల రూపంలోను, అన్ని రూపంలోను, తమ్ముడి రూపంలోను వచ్చేస్తాడు. ఏం చేస్తాడండి? వచ్చేసే ఏమంటాడు? ఫుల్గా తాగేసి వచ్చే నాకు అన్నం పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు. చర్చికి వెళ్ళానంటే అంత పట్ట పొద్దున్న చాలా అంతలా పారిపోవాలా అంటే అదే గొడవ. తగాదా, నువ్వు వెలగా రావు, పొద్దున్నుంచి చూస్తున్నాను చర్చికి వస్తావు, నువ్వు వెలగా రావు, నేను వెళ్ళాను. సాతాను సంకలు గుద్దుకుంటాడు. ఏం చేస్తాడే సాతాను? సంకలు గుద్దుకుంటాడు. వాళ్ళు ఏమన్నా ఎన్నన్నా చెవిటి వాళ్ళలాగా ఉండిపోండి. మీ అందరికీ ఇంటికి వెళ్ళంగానే దేవుడు చెవిటి రప్పించును గాక.
స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు తిట్టిన వినపడకూడదండి. ఏం చేయకూడదండి? వాళ్ళు తిట్టినవి వినపడకూడదు. చూడండి, కొంతమంది ముసలోళ్ళు మనం చూస్తూ ఉంటాం ఎక్కువగా. అమ్మ ముసలమ్మను పిలిచి, ముసలోళ్ళు పిలిచి, అమ్మ మా ఫంక్షన్ అందింది కదే, నాకు ఒక 10 రూపాయలు ఇస్తే టిఫిన్ చేస్తానంటే, బాబు వినపడట్లేదు బాబు విన్నాళ్ళగా సరిగ్గానా అంటది. ఏమంటదండి? అమ్మ అమ్మ నిన్న ఊరు వెళ్తానన్నావు కదా, మా అమ్మ ఊరు వెళ్తానన్నావు కదా, ఒక 100 రూపాయలు తీసుకెళ్ళి అంటే, బాబు త్వరగా ఇవ్వరా ఊరు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చేయాల్సిన పని ఏంటో తెలుసా? వాళ్ళు ఎన్నన్నా ఏమన్నా ఏదన్నా సరే చెవిటి వాళ్ళలాగా నవ్వుతూ ఉండండి. స్తోత్రం, హల్లెలూయా. వారు చెడు పనులు చేసేవారైనా, తాగుబోతులైనా, తిరుగుబోతులైనా మీరు పట్టించుకోకండి. మీరు దేవుని నామాన్ని ఘనపరచడంలో బిజీగా ఉండండి. స్తోత్రం. దేవుని నామాన్ని ఘనపరచడంలో బిజీగా ఉండండి. దేవుని నామాన్ని హెచ్చించడంలో బిజీగా ఉండండి. దేవుణ్ణి హెచ్చించడంలో బిజీగా ఉండండి. దేవుని ప్రియులారా, ఏమి పట్టించుకోవద్దు. ఏం చేయొద్దు? ఏం చేయొద్దు అక్క? ఏమి పట్టించుకోవద్దు. సాతాను నిన్ను రేపడానికి చూస్తాడు. సాతాను ఏం చేస్తాడండి? రేపడానికి రెట్టింపు చేస్తూ ఉంటాడు. ఏమీ పట్టించుకోకు. ఈ రోజే కాదు దేవుని ప్రియబిడ్డ, నీకు చెప్తున్నాను జాగ్రత్తగా. నువ్వు ఈ రోజు దేవుడు ఎవరి గురించో మాట్లాడుతున్నాడు. నీ ఇంటి దగ్గర చాలా గందరగోళం ఉన్నది. నీ పరిస్థితి కొన్ని రోజుల్లో వీధుల పాలవబోతుంది. అది కాకముందే నువ్వు జాగ్రత్త పడు. దేవుడు అందుకే నీతో మాట్లాడుతున్నాడు. ఎన్ని చేసినా ఒకవేళ నీ కళ్ళ ముందే నీ భర్త వచ్చి నీ కళ్ళ ముందే పాపం చేస్తున్నా, నీ కళ్ళ ముందే ఫోన్లో మాట్లాడుతున్నా, నీ కళ్ళ ముందే వారు ఇబ్బందులు పెడుతున్నా సరే నిన్ను నీ కళ్ళ ముందే ఎన్ని చేసినా నీ ఇంట్లోకి తీసుకొచ్చి పాపం చేస్తున్నా సరే నువ్వు పట్టించుకోకు, వదిలిపెట్టి పోనీ. ఇప్పుడు నా పని అది కాదు, నా భర్తతో పొట్లాడటం కదా నా పని. నా దేవుణ్ణి మహింపరచాలి. హల్లెలూయా. నా దేవుడు ఘనపరచబడాలి. నా దేవుడు నన్ను నేను నా దేవుణ్ణి ఘనపరిస్తే జనాంగం అందరికంటే నన్ను పై స్థానంలో హెచ్చిస్తానన్నాడు నా దేవుడు. నా పని అది, నా డ్యూటీ అది, నా డ్యూటీ అది, నాకు ఇది డ్యూటీ కాదు నువ్వను. ఖచ్చితంగా నీ భర్త 6 నెలల్లో మారకపోతే పాస్టర్ గారి దగ్గరికి వచ్చాడు. గట్టిగా చెప్పలేదు, దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పట్టించుకోకు, వదిలేసేయ్. వదిలేయ్, మొత్తం వదిలే, ఏది నువ్వు పట్టించుకోకు, మొత్తం వదిలిపెట్టి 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 వదిలి పని. ఇంకెంతతో ఇతనితో నాకు సంబంధం లేదు. వస్తే అన్నం పెడతాను, తీసుకొస్తే వండుతాను, లేకపోతే లేదు. ఇప్పుడు నా డ్యూటీ అది కాదు, నాకు ఆ పని అదే కాదు. యేసయ్య నాకు అప్పగించాడు ఒక పని. ఈ రోజు దైవజనుడి ద్వారా నాతో మాట్లాడాడు. యేసయ్య నాకు అప్పగించిన పని ఏంటంటే, నా పని అంతా దేవుణ్ణి మహింపరచడంలోని నన్ను నా దేవుడు హెచ్చించడమే. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు అనుకున్నావు నా ఇంట్లో ఇలువ లేదు, నాకు ఇంట్లో ఎటువంటి ఇలువ లేదు అనుకున్నా చూడు, ఇప్పుడు వస్తుంది ఇలువ. ఇప్పుడు నుంచి స్టార్ట్ చేయి నువ్వు. నీ విలువ ఇప్పటి నుంచి దేవుడు పెంచబోతున్నాడు. దేవుని మహిమ కలుగును గాక.
నీ విలువ ఎప్పుడు పెరుగుతుంది? ఎన్నాళ్ళు చూసావా, నీ ఇంట్లో నీకు ఏ స్థానం లేదు. నీ స్థానం ఎక్కడంటే పని మంచి స్థానాన్ని ఇచ్చారు నీకు. నీ డ్యూటీ ఏం ఇచ్చారండి? పని మంచి డ్యూటీ. ఏ మనిషి అంట? ఇప్పటి నుంచి నువ్వు పని మనిషి డ్యూటీ కాదు, నీకు దేవుడే నీ డ్యూటీ. హల్లెలూయా. దేవుని మహిమపరచడమే నీ డ్యూటీ, దేవుని ఘనపరచడమే నీ డ్యూటీ. అదే పని చెయ్యి, దేవుడు నీ పని చూసుకుంటాడు. నీ ఇంట్లో విలువలేదు చూసావు, ఇంట్లో కాదు ఊర్లోనే నీ పేరుని పైకి తీసుకొస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఊర్లోనే నీ డ్యూటీ మారిపోయింది. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. హల్లెలూయా. చాలు బిడ్డ, నీకు ఇంతకు మించినటువంటి మాటలు నీకు ఇంకా అవసరం లేదు. దేవుని మాటలు శ్రద్ధగా విని ఆయన మాట ప్రకారంగా నువ్వు జీవిస్తే ఆయన దీవెనలు నీకు వచ్చి జనాంగం అందరికంటే నిన్ను హెచ్చిస్తాడు. ఇదే.